ప్రముఖ యాంకర్ శివజ్యోతిపై ప్రపంచ యాత్రికుడు అన్వేష్ సంచలన ఆరోపణలు చేశాడు. Betting Apps చేసి యాంకర్ శివజ్యోతి విపరీతంగా డబ్బులు సంపాదించిందని, అక్రమంగా సంపాదించి ఇప్పుడు ఎంజాయ్ చేస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశాడు ప్రపంచ యాత్రికుడు. ఈ మేరకు తన యూట్యూబ్ ఛానల్లో వీడియో పెట్టి శివజ్యోతి గురించి సంచలన విషయాలను పంచుకున్నాడు. గతంలో వి సిక్స్ ఛానల్లో బిత్తిరి సత్తితో షోలు చేసి బతికిన శివజ్యోతి ఒక్కసారిగా కోటీశ్వరురాలు కావడానికి కారణం బెట్టింగ్ యాప్స్ అంటూ సంచలన ఆరోపణలు చేశాడు. ఈ బెట్టింగ్ యాప్స్ చేయడం కారణంగా ఐదు కోట్ల విలువైన అపార్ట్మెంట్ బంజారా హిల్స్లో శివజ్యోతి కొనుగోలు చేసిందని కూడా ఈ వీడియోలో స్పష్టం చేశాడు. బిఎండబ్ల్యూ కారు కూడా కొనుగోలు చేసింది అన్నాడు. అదే సమయంలో తన సొంత గ్రామంలో పది ఎకరాల భూమి కూడా శివజ్యోతి కొనుగోలు చేసినట్లు ఆరోపణలు చేశారు అన్వేష్. ఈ డబ్బులన్నీ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయడం కారణంగానే శివజ్యోతి సంపాదించిందని మండిపడ్డాడు మండిపడ్డాడు. ఇలాంటి పనులు జ్యోతక్క మానేయాలని తెలంగాణ యాస భాషలో కౌంటర్ ఇచ్చాడు ప్రపంచ యాత్రికుడు. దీంతో ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. మరి శివజ్యోతి దీనిపై ఎలా స్పందిస్తారు? రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుతం బెట్టింగ్ యాప్స్ గురించి వార్తలు వైరల్ అవుతున్న సంగతి తెలిసిందే. చిన్న స్థాయి యూట్యూబర్ నుంచి స్టార్ హీరో వరకు అందరిపై కేసులు నమోదు అవుతున్నాయి. ముఖ్యంగా ఈ బెట్టింగ్ యాప్ల కేసుల విషయంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కఠినంగా వ్యవహరిస్తోంది. ఇలాంటి నేపథ్యంలోనే ప్రముఖ యాంకర్ శివజ్యోతిపై ప్రపంచ యాత్రికుడు సంచలన ఆరోపణలు చేస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.